హలో అండి, నమస్కారం. ఇందుమతి అఫీషియల్ వీడియోలోకి వచ్చే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
హలో అండి, నమస్కారం. What is maturity? Maturity ఎవరిలో ఉంటుంది? అందరూ మెచ్యూరిటీ ఉన్నవాళ్ళేనా? ఉంటే అందరూ సక్రమంగా నడుపుకుంటారు. కొందరు అంటారు వాళ్ళకు చాలా వయసు వచ్చింది, చాలా మెచ్యూరిటీ ఉండుంటుంది అంటారు. అలాగే ఈ విషయంలో వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళు కాబట్టి వీళ్ళకు చాలా మెచ్యూరిటీ ఉంటుంది అంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏజ్ని బట్టి మెచ్యూరిటీ రాదు, అలాగే ఎక్స్పీరియన్స్ని బట్టి మెచ్యూరిటీ రాదు. కేవలం మనకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేదంటే ఏమైనా జరిగినప్పుడు, ఏమైనా పరిస్థితి వచ్చినప్పుడు, ఇంకేదైనా ఫైనాన్షియల్గా కానీ పరిస్థితులు కానీ ఇంకా సంథింగ్ ఏవైనా సరే వచ్చినప్పుడు, మనకి ఏదైనా జరిగినప్పుడు వాటిని మనం ఎలా ఫేస్ చేస్తాము, వాటి నుండి మనం ఏం నేర్చుకుంటాము అనే దాన్ని బట్టి మనకు మెచ్యూరిటీ వస్తుంది. చాలామంది అంటారు కదా, ఏజ్ వచ్చింది మెచ్యూరిటీ ఉండుంటుంది, ఎక్స్పీరియన్స్ ఉంది మెచ్యూరిటీ ఉండుంటుంది అంటారు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏజ్ని బట్టి మెచ్యూరిటీ ఉండదు, ఎక్స్పీరియన్స్ని బట్టి కూడా మెచ్యూరిటీ ఉండదు. అలాగని ఆ ఫేస్ చేసిన వాళ్ళందరూ మెచ్యూరిటీ కలిగిన వాళ్ళని నేను చెప్పను, అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరూ మెచ్యూరిటీ కలిగిన వాళ్ళని కూడా మనం చెప్పకూడదు. ఎందుకంటే ముందుగా ఆ ఫేస్ చేసిన తర్వాత దాని నుంచి ఏం నేర్చుకున్నారు అనే దాన్ని బట్టి మెచ్యూరిటీ వస్తుంది. కాబట్టి అనుభవం అనేది చిన్న పెద్ద వయసు ఎక్స్పీరియన్సు అనే దాన్ని బట్టి అస్సలు ఉండదు, అది కాదు అస్సలు. మనం ఏదైతే మనకి ఏమైనా జరిగినప్పుడు ఏజ్ అయినా సరే, చిన్న వయసు అయినా పెద్ద పెద్ద వయసు అయినా సరే, ఒక మనకి ఏదైనా జరిగినప్పుడు వాటి నుండి మనం వాటిని ఎదుర్కొని, వాటిని ఆ పరిస్థితులను మనం ఎదుర్కొని ఫేస్ చేసి వాటి నుంచి మనం నేర్చుకోవడం వల్ల వచ్చిన దాన్ని మెచ్యూరిటీ అనుభవం అంటారు. సో ఇది ఎంతమంది నిజమంటారు? నాకు తెలిసి ఖచ్చితంగా ఏజ్ని బట్టి వయసుని బట్టి మెచ్యూరిటీ అయితే అస్సలు ఉండదు. మనకు ఎంతమంది ఏ వయసులో, ఎంత చిన్న వయసులో ఎన్ని నేర్చుకుంటారు వాళ్ళు మాత్రమే మెచ్యూరిటీ కలిగిన వాళ్ళు. సో ఇది నిజమంటారా కాదంటారా మీరే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.